హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sandrana Telugu ammai. చాలా రోజులు అయింది కదండి నేను వీడియో పోస్ట్ చేసి. సో యాక్చువల్లీ ఏం జరిగిందంటే తర్వాత మీకు ఒక వీడియోలో చెప్తానమాట. మా బాబుకి హెల్త్ ప్రాబ్లం వచ్చి, నాకు కూడా హెల్త్ ప్రాబ్లం వచ్చి అంత చాలా ఇదిగా అయిపోయింది. సో అందుకనే గుడి ఓపెనింగ్ అనేది చాలా లేట్ అయిందనమాట. సో ఈ వీడియో మొత్తం వచ్చేసి మేము లాస్ట్ వీడియోలో చూపించాను కదండి, మా గుడి అని చెప్పేసి కన్స్ట్రక్షన్ అవుతుంది అని, అది ఆల్రెడీ అయిపోయింది అనమాట. ఓపెనింగ్ కూడా అయిపోయింది. ఓపెనింగ్ అయ్యి కూడా లాస్ట్ మంత్ అయిందండి. వీడియో పోస్ట్ చేయడం చాలా లేట్ అయింది. సో మొత్తానికి అయితే మా ఊరు తల్లి మొత్తం కుంచుమాంబ దుర్గమాంబ ఆలయాలు అనేవి ఓపెనింగ్ అయిపోయాయి అనమాట. అమ్మవార్లు కూడా ప్రతిష్ట జరిగిపోయింది, చాలా అంత బాగా జరిగిందనమాట. సో మేము వచ్చేసి ఆ ఊర్లో కలసమని చేస్తారు కదండి, అవన్నీ బాగా జరిగాయి అనమాట. హోమాలు అవన్నీ బాగా జరిగాయి. సో ఇది వచ్చేసి మా పాత గుడి అనమాట, దుర్గమాంబ కుంచుమాంబ. మా వారు వాళ్ళ తాతయ్య గారు ఈ స్థలం ఇచ్చి గుడులు అనేది కట్టించారంటండి అప్పట్లో. సో అవి చిన్న గుడులుగా ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు ఆ స్థలంలో కొంచెం వెనక్కి పెట్టి కొంచెం పెద్దగా కట్టారనమాట. చాలా బాగా కట్టారు. సో ఈ గుడి అనేది మీకు ఆల్రెడీ ముందు వీడియోలో చూపించానండి, ఎవరైనా చూడకపోతే చూడొచ్చు. కుంచుమాంబ దుర్గమాంబ అనేది అక్కడ బాగా 5 సంవత్సరాలకు ఒకసారి పూజలు చేస్తారండి. పరస అవన్నీ అవుతాయి కదండి, అప్పుడు కూడా ఎక్కువగా పూజలు జరుగుతూ ఉంటాయి. అసలు ఈ తల్లి అమ్మవారి గుళ్ళకి అలా ఖాళీ ఉండదన్నమాట, ప్రతిరోజు ఎక్కువ దర్శించుకుంటూ ఉంటారు. ఇంకా వచ్చేసి శుక్రవారం, లక్షవారం, మంగళవారం ఇంకా ఎక్కువగా దర్శించుకుంటారనమాట. సో ఇక్కడ పేర్లు చూసారు కదండి, సండ్రాని కనకయ్య ఉన్నారు కదా, మా వారి వాళ్ళ తాతయ్య అనమాట. సో ఆయన్ని ఇక్కడ స్థలం ఇవ్వటము, గుడి ప్రతిష్టకు సాయం చేయటం అవన్నీ చేశారట. సో ఆ తల్లి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈ గుడి మొత్తం వచ్చేసి ఓల్డ్ temple అనమాట. సో లోపల చిన్నగా ఉంది అని చెప్పేసి వెనక్కి జరిగి నడుపు కట్టారనమాట కొంచెం. మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో నేను వచ్చేసి చూపించానండి ఈ గుడి కోసం, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడొచ్చు. ఈ వీడియో వచ్చేసి నేను ఎప్పుడో పోస్ట్ చేయాలండి, కానీ అవ్వలేదు, కొంచెం హెల్త్ ప్రాబ్లమ్ ఇష్యూ వచ్చిందనమాట. లాస్ట్ మంత్ 6th open అయిందండి అది యాక్చువల్లీ, కానీ ఇంకా అలా అయిపోయిందనమాట. వీళ్ళందరూ వచ్చేసి మా ఫ్యామిలీ అండి, మా మామయ్య గారు, మా తోటికోడలు అనమాట. సో చాలా పెద్ద ప్లేస్ ఉంటుందండి, ఎదురు కూడా చాలా బాగుంటుంది అనమాట. ఏమైనా ఫెస్టివల్స్ అయితే అవన్నీ చాలా బాగుంటుంది. సో అక్కడ పార్టిసిపేట్ చేయడానికి, ప్రోగ్రామ్స్ అరేంజ్ చేసుకోవటానికి చాలా బాగుంటుంది అనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి ఇక్కడ హోమ మండపం అండి. ఇది హోమాలు అన్ని కాలుస్తూ ఉంటారు కదా, శాంతి పూజలు అవన్నీ చేస్తూ ఉంటారు అనమాట. సో ఇక్కడ హోమాలు జరిపించడం కోసం అని చెప్పేసి ఇలా కట్టారు. తర్వాత వచ్చేసి ఇక్కడ నార్మల్గా అన్ని వేస్తారని చెప్పేసి అన్నారు, ఇంకా గచ్చులు అవన్నీ.
హోమగుండ ప్రతిష్ట అనేది అఖండ దీపం వచ్చేసి అన్నీ ఇక్కడే చేస్తారు. సో నాలుగు దిక్కుల కలసాలు పెట్టి నవగ్రహాలకు శాంతి పూజలు చేస్తారనమాట. ఒక్కొక్క రంగు అనేది ఒక్కొక్క గ్రహానికి సూచిక చూస్తుంది అనమాట. సో చూసారు కదండి, కలసారాధన చేశారనమాట. నవగ్రహాలకు శాంతి పూజలు అనేవి చేశారనమాట ఇక్కడ. ఇది వచ్చేసి ఫస్ట్ డే అనమాట. మొత్తం 3 రోజుల్లో అనేది పూజలన్నీ జరిగాయండి. ముందు రోజు అఖండ దీపం వెలిగించారు. అఖండ దీపం తర్వాత ఇవన్నీ పూజలు, వినాయక పూజలు అన్నీ చేసిన తర్వాత గ్రహాలకు శాంతి పూజలు చేశారనమాట. సో తల్లిని ప్రతిష్ఠించి విగ్రహాలు ఉంటాయి కదండి, అవి కూడా బయట ప్రతిష్ఠించారు. సో అక్కడ మామూలుగా పెట్టుకొని వాటికి అలంకరించి అభిషేకాలు అవన్నీ కూడా చేయించారనమాట. చేయించిన తర్వాత అప్పుడు గుళ్ళో అన్నీ తీసుకెళ్ళి ప్రతిష్ఠించారు. సో ఇది వచ్చేసి డే 1 అనమాట. సో ఇది వచ్చేసి అసలు కట్టిన temple అనమాట. పూర్తిగా కన్స్ట్రక్షన్ అయిన temple అనమాట ఇది మొత్తం. మీకు లాస్ట్ వీడియోలో వచ్చేసి నేను చూపించాను కదండి ఇదంతా. సో చాలా పెద్ద ప్లేస్ ఉంటుందండి. ఒక మనకి ఏదైనా ఒక ఈవెంట్ చేసుకునే అంత, ఒక మ్యారేజ్ ఈవెంట్ అయిపోయే అంత పెద్ద ప్లేస్ ఉంటుంది లోపల. సో మీకు అంత క్లారిటీగా కనిపించకపోయి ఉండొచ్చు. సో కుడివైపు వచ్చేసి దుర్గమాంబ ఆలయం, ఎడమ వైపు వచ్చేసి కుర్చమాంబ ఆలయం అనమాట. సో చాలా పెద్దగా కట్టారనమాట. ఊరందరూ కలిపి అన్ని చందాలు కూడా కలిపి అన్ని వేసుకుని బాగా కట్టారు. ఇక్కడ వచ్చేసి temple వచ్చేసి పోతురాజు ఆలయం అనమాట. గుడి ఎదురుగా పోతురాజు ఆలయం అనేది కంపల్సరీగా ఉండాలి కదా. సో పోతురాజు ఆలయం కూడా పెట్టుకున్నారు. మేము డే 1 వచ్చేసి లేట్ అయ్యామన్నమాట పూజలకు రావటం అనేసి. అప్పటికే కొంచెం శివ పూజలు, గ్రహాల పూజలు లోపల ఆల్రెడీ జరిగాయి అనమాట. సో పంతులుగా వాళ్ళందరూ చూడండి, అందరూ కూడా అక్కడ ఆల్రెడీ ఒక పూజ అయిపోయిందండి, వేరే పూజకు రెడీ అవుతున్నారు అనమాట. మేము వచ్చేసి లేట్ అయ్యాము. ఇక్కడ వచ్చేసి మేము మా తోటికోడలు అన్నీ చూస్తున్నాం అనమాట. ఆల్రెడీ పూజలు జరిగిపోయాయని చెప్పి మాట్లాడుకుంటూ చూస్తున్నాము. యాక్చువల్లీ వచ్చేసి ఇక్కడ ఏం జరిగిందంటే పూజలు చేస్తే పంతులు వాళ్ళు చేసేస్తారేమో, మా ఎవరి చేత చేయించరేమో అనుకుని మేము అనుకున్నాము. కొంచెం లేట్ అయిందనమాట. సో వచ్చేసరికి మా చుట్టాలు కూడా ఉన్నారు, మిగతా వాళ్ళు, వాళ్ళ చేత చేయించారు. సో పంతులు పూజలు అయితే బాగా చేశారండి, చాలా బాగుంది, చాలా బాగా అనిపించింది అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా కొంచెం అక్కడ గ్రామ దేవతలు అవన్నీ ఉంటారండి. అక్కడ కూడా ప్రతిష్టలు నేను చూశాను. ఇక్కడ కూడా చాలా బాగా చేశారనమాట. చాలా బాగా అనిపించింది ఆ పూజలు అన్నీ చేయటం. అసలు ఈ తల్లి ప్రతిష్ఠ రోజు మేము చూడటం, కన్నులారా చూడటం అనేది చాలా అదృష్టం ఉండాలండి. అసలు ఆ తల్లి ఆశీస్సులు అందరి మీద ఉండాలని నేను కోరుకుంటున్నాను. వీళ్ళందరూ మా అత్తయ్య వాళ్ళ చుట్టాలు అనమాట వాళ్ళందరూ. సో అత్తయ్యలు మిగతా పిన్నులు అందరూ అవుతూ ఉంటారు వాళ్ళందరూ, అందరూ ఒకే ఫ్యామిలీ అనమాట. ఇప్పుడు వచ్చేసి హోమం గురించి అనమాట. తల్లిని ప్రతిష్ఠించడం కోసం, అలంకరించి ప్రతిష్ఠించడం కోసం అని చెప్పేసి హోమగుండం దగ్గర ఆ మండపం దగ్గరికి వెళ్తున్నాం అందరూ.
ఇవన్నిటి ఒక తోడైతే అసలు ఎండలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. సో ఇలా పాకులతో వేసిన ఈ మండపంలో అలా హోమాలు చేయడం అనేది చాలా మంచిగా ఉంటుంది. ఎక్కడైనా అలానే అరేంజ్ చేస్తారు కదండి, హోమాలు చేయాలంటే ఇలా వేస్తారు కదా ప్రతిష్ఠించినప్పుడు. సో మంచిగా అనిపించింది. మేము ఇలా పూజలు చేస్తూ ఉండగానే విగ్రహమూర్తుల తల్లుల్ని ఆల్రెడీ గుడికి కావాల్సిన అలంకార వస్తువులు అవన్నీ ఊరేగించి తీసుకొచ్చారండి. సో వాటికి దిష్టి కూడా తీస్తున్నారు అనమాట. సో ఒక్కొక్కటిగా లోపలికి కూడా తీసుకొచ్చేయమన్నారండి. యాక్చువల్లీ ఇక్కడ పంతులు గారు ఏమన్నారంటే, మగవాళ్ళు ఎవరైనా ఉంటే అవన్నీ తీసుకొని లోపలికి తీసుకొచ్చేయండి, తల్లిని విగ్రహాలను అలంకార వస్తువులన్నీ లోపలికి తీసుకొచ్చేయండి అని చెప్పారు. ఎందుకంటే ఆడవాళ్ళు ఒకరికి మేము తీసుకురావాలి మేము తీసుకురావాలి అంటారని చెప్పారనమాట. యాక్చువల్లీ అసలు నిజం చెప్పాలంటే ఇక్కడ ఆడవాళ్ళు లేనిది ఏ కార్యక్రమం అనేది పూర్తి అవ్వదు నా ఉద్దేశం ప్రకారం. మరి పంతులు గారు ఏ ఉద్దేశంతో అన్నారో మాకు తెలియదు. సో మొత్తానికైతే అందరూ ఒక చేయి వేసుకొని తలా చేయి వేసుకొని తీసుకొచ్చామన్నమాట. ఇక్కడ మా మావయ్యలు మిగతా అత్తయ్యలు వాళ్ళందరూ కలిపి తీసుకొచ్చారండి. చాలా బాగా జరిగింది మొత్తానికి. కుంచుమాంబ దుర్గమాంబ వాళ్ళు పెట్టుకున్న వెండి వస్తువులు ఇతర వస్తువులు అవన్నీ తీసుకొచ్చి లోపల బాగా ఒక్కొక్కటి అరేంజ్ చేసుకున్నారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకొని వచ్చి లోపల పెట్టారు. సో ఏదైనా దేవతలకు సంబంధించి దేవాలయాలకు సంబంధించి ఏదైనా మన వంతు ఏదైనా ఒక పని చేసాము అంటే చాలా పుణ్యం అని అంటారనమాట. చాలా అసలు మనకు అదృష్టం ఉండాలి అలాంటి వాటిని మన పాల్గొని అంటే చూడాలి అంటే. సో నేనైతే చాలా అదృష్టం చేసుకున్నాను అనుకుంటున్నాను. దుర్గమాంబ కుంచుమాంబ విగ్రహాలకి మన చీర పెడతారు కదండి, చీరతో నగలతో అన్ని అలంకరించారనమాట. పూలమాలతో అలంకరించి అక్కడ ప్రతిష్ఠించారు. సో అక్కడ ప్రతిష్ఠించి అక్కడ నవగ్రహాలకి అన్ని దేవతలకి శాంతి పూజలు జరిపించారనమాట. డే 1 మార్నింగ్ అనమాట ఇవన్నీ చేశారు. సో మా వేద మంత్రాల సాక్షిగా అందరూ అక్కడ హోమగుండం కాల్చడం కూడా మొత్తం అన్ని రెడీ చేస్తున్నారనమాట. చాలా ఇంకా మొత్తం అలంకరించి ప్రతిష్ఠించిన తర్వాత హారతి కూడా ఇచ్చారండి. హారతి ఇచ్చి మొత్తం పూజలన్నీ అలా ముగించారు. ఇక్కడ డే 1 వచ్చేసి పూజలతోనే అయ్యిందనమాట. తనకి హారతి కూడా నేను చూశాను. ఇంకా మొత్తం 3 రోజులు నేను అనేది వెళ్ళాను అనమాట. చాలా అదృష్టంగా భావిస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి అమ్మవారు మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. కొంచెం లాంగ్ ఉన్నాను అనమాట. ఎవరైతే పూజలు చేస్తారో అందులో వాళ్ళు మాత్రమే లోపల ఉన్నారు, మేము కొంచెం బయట ఉన్నాం అనమాట. డే 1 వచ్చేసి మేము ఈవినింగ్ అనమాట. ఇది డే 1 సాయంత్రము వచ్చేసి అమ్మవార్లకి పాలు నీళ్ళతో అభిషేకాలు చేయించారండి. ఒక డ్రమ్లో అమ్మవార్లను పెట్టుకొని అందరికి ఊరందరి చేత అభిషేకాలు చేయించారు. ఎవరికి తోచిన వాడిని తీసుకొచ్చి అభిషేకం చేశామన్నమాట. నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. సో మేము అభిషేకం కూడా చాలా మంచిగా చేశాను అనమాట. చాలా మనశ్శాంతిగా అనిపించింది నాకు. అమ్మవార్లకి అభిషేకం చేయడం అనేది చాలా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుందన్నమాట మనకి.
ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉంటాయండి. ఇది నా నమ్మకం, నాకు మంచిగా అనిపించిందండి. ఎవరు మిగతా వాళ్ళకి నమ్మకాలు వేరే ఉంటాయి, వేరే మతాల వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏం చేస్తే వాళ్ళు వాళ్ళ ఆచారాలు వాళ్ళ పట్టింపులు వేరే ఉంటాయి అన్నమాట. ఇంకా అమ్మవారికి ఇలా అభిషేకం చేయడం అనేది నిజంగా నాకు చాలా మంచిగా అనిపించింది. ఇది వచ్చేసి లైటింగ్ పెట్టారు కదండి, ఇది ఓల్డ్ temple అనమాట. నా బ్యాక్ సైడ్ వచ్చేసి న్యూ temple ఉంది, మధ్యలో చాలా ప్లేస్ ఉందండి. అక్కడ అమ్మవారిని డ్రమ్లో పెట్టి అలా అభిషేకాలు చేయించారండి. ఇంకా వెండితో చేయించిన అక్కడ కిరీటం కూడా ఒకటి అమ్మవారిని పెట్టి వాటిని కూడా చేయించారండి. ఇంకా గోపురం మీద పెడతారు కదండి, గుడి మీద ఒక గోపురంలో పెడతారు కదా, వాటికి కూడా అభిషేకాలు చేయించారు. సో నేను వచ్చేసి వాటర్తో నీళ్ళతో అభిషేకం చేస్తున్నానండి. మా అత్తయ్య గారు పాలతో అభిషేకం చేసుకుంటూ వస్తున్నారు అనమాట. ఇంకా ఈ జనాలు అవన్నీ అంటే మామూలుగా లేదండి, చాలా అందరం తోసుకొని తోసుకొని వచ్చి అన్ని చేయాల్సి వచ్చిందనమాట. ఊరందరూ అన్ని పార్టిసిపేట్ చేశారు మంచిగా, చాలా అందరూ కలిసి వచ్చి పూజలన్నీ చేసుకున్నారండి, చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్నారు కదండి, అమ్మవార్లు అలా పెట్టారనమాట. ఎందుకంటే చాలా ఎక్కువ మంది అభిషేకాలు చేయాలి కదండి, బయటకి పోతూ ఉంటే అక్కడ అంతా చాలా ఇదిగా అవుతుంది కాబట్టి ఇలా డ్రమ్లో పెట్టి అభిషేకాలు చేయించారు మా చేత. చూసారు కదండి, అస్సలు అంత పెద్ద ప్లేస్ ఉంటుందండి, చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది, అసలు కొంచెం కూడా ఖాళీ లేదనమాట. అంతమంది ఉన్నారు, చుట్టూ జనాలే ఉన్నారు ఎటు చూసినా. సో ఇది మొదటి రోజు అండి. మొదటి రోజులు ఇలా ముగించాయన్నమాట పూజలు. మొదటి రోజు అన్నీ ఇలా అభిషేకాలతో అవన్నీ ముగిసాయన్నమాట. మేము వచ్చేసి ఇంకా అభిషేకాలు చేసిన తర్వాత మా అత్తయ్య వాళ్ళతో, మిగతా చిన్న అత్తయ్య వాళ్ళతో అందరితో మాట్లాడుకొని మేము ఇంకా వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి హోమాన్ని ఇక్కడ పూజలు చేస్తున్నారనమాట మొదటి రోజు. సో ఇక్కడ అభిషేకాలు అవన్నీ చేస్తున్నారు కదండి. ఇది డే 2 అనమాట. డే 2 వచ్చేసి మేము ఉదయం వెళ్ళలేదు, ఉదయం నార్మల్గా పూజలు ఉంటాయి అన్నారనమాట. సో సాయంత్రం వచ్చేసి మళ్ళీ హోమం అవన్నీ వెలిగిస్తానన్నారు. సో మేము సాయంత్రం వచ్చామన్నమాట బాబుని తీసుకొని. అప్పటికి కూడా వాడు ఉండలేదు, చాలా ఇబ్బందిగా అనిపించింది. కొంచెం ఇవన్నీ అలవాటు చేయాలి కదా అని చెప్పేసి ఎలాగోలా గుడిలోకి తీసుకెళ్దామని అనుకున్నాం అనమాట. సో ఇప్పుడు వచ్చేసి కొంచెం బియ్యము, ధాన్యం, పూలు, పళ్ళు, ఇంకా మిగతా ఇంకెవరికి తోచినట్టు వారు తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించారనమాట. ఒకసారి లాగా సమర్పించారు. ఒక ఆడపిల్లకి సారీ మనం ఎలా పెట్టి పంపిస్తాం అన్నట్టు అలాగా అన్నీ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు సమర్పించుకున్నారనమాట. చూసారు కదంటే అసలు టెంపుల్లోకి వెళ్ళటానికి కూడా ఖాళీ లేదనమాట నాకు. సో ఇక మెయిన్ మెయిన్ పీపుల్ అంటే ఆ గుడి వారసులు ఎవరున్నారు వాళ్ళకి మాత్రమే కొంచెం లోపలికి వెళ్ళటానికి మ్యాక్సిమం అక్కడ అయ్యిందనమాట. అందరికీ లోపలికి వెళ్ళటానికి అవ్వలేదు.
సో మా వాడైతే అసలు పేచి పేచి అండి, అసలు ఉండలేదు, అలా అలా చూస్తున్నాడు. ఆ మంత్రాలు వాయిద్యాలు అవన్నీ చూసి కొంచెం భయపడ్డాడు అనమాట. చాలా అలవాటు లేదండి ఇవన్నీ, ఫస్ట్ టైం అనమాట. సో మొత్తం చూసారు కదండి, స్వీట్స్ కూడా తీసుకొని వచ్చారు అనమాట. ఎవరికి తోచింది వాళ్ళు తీసుకొని వచ్చారు. అమ్మవారి మీద అలా బియ్యం కూడా పోసారనమాట. వాళ్ళకి ఎవరు తోచిన బియ్యం వాళ్ళు తెచ్చి వాళ్ళు అలా వేస్తున్నారు అందరూ. బియ్యం తెచ్చినప్పుడు కూడా ఎవరైనా అమ్మవారికి ఇలా సమర్పించినప్పుడు ఉట్టని తీసుకుని రాకూడదండి. దానిలో ఏదైనా ఒక కాయిన్ కానీ ఏదైనా పెట్టి పసుపు కొమ్ము కూడా పెట్టుకొని అలా వేయాలన్నమాట. ఊరికనే అలా వేయకూడదు. ఇది వచ్చేసి మూడవ రోజు అండి. మూడవ రోజు వచ్చేసి మా చిన్నత్తయ్య వాళ్ళందరూ అమ్మవారికి సారి సమర్పించారనమాట. అందరూ ఊరు వాళ్ళందరూ పార్టిసిపేట్ చేశారు. మూడవ రోజు తల్లి ప్రతిష్టాపన ఇంకా ఆ రోజే అనమాట. ఈ 2 రోజులు అనేది పూజలు జరిగాయండి. మూడవ రోజు అమ్మవారి ప్రతిష్ట అనేది జరిగింది. ఇక్కడ పైన గోపురం పెడతారు కదండి, సో గుడి మీద ఇక్కడ ఏమొచ్చి బూర్లు వేస్తారనమాట. బూర్లు వేస్తే అవి ఆ గోపురం మీద నుంచి కిందకి పడుతూ ఉంటాయి. బూర్లు వర్షం పడిందా అన్నట్టు ఉంటుంది అనమాట. అవి వచ్చేసి అందరూ ఒక ఎవరికి తోచింది ఎవరికి దొరికింది వాళ్ళు తీసుకుంటూ ఉంటారండి. అసలు ఒక చాలా మంది పోటీ పడతారనమాట కింద ఉండి, ఎందుకంటే అది చాలా మహాప్రసాదంగా స్వీకరిస్తారనమాట, చాలా అదృష్టంగా భావిస్తారు. సో నేను మా అత్తయ్య గారు మా బాబుని పక్కన పెట్టేసి మరీ ఎలా పడుతున్నా తీసుకోవడానికి ట్రై చేసామన్నమాట. నాకు చాలా మంచిగా అనిపించింది. అసలు ఫస్ట్ టైం వేసిన దాంట్లోనే నాకు ఒక బూరి దొరికిందనమాట. సో మహాప్రసాదంగా అనిపించింది. సో అందరూ అలా చీర చంగులలో చాపుకొని అలాగా పట్టుకున్నారనమాట. ఎందుకంటే చేతులతో పడితే మనకు దొరకదు కదండి, అంత ఎత్తు నుంచి పడుతూ ఉంటాయి కదా. సో నేను వచ్చేసి మా తోటికోడలు, మా అత్తయ్య గారు, నేను, మా బాబు అందరూ అక్కడే ఉన్నామండి. మా వారు వచ్చేసి పైకి ఎక్కారు. సో అక్కడి నుంచి ఎక్కి ఆ బూర్లు అనేది అభిషేకం చేశారనమాట. చాలా మంచిగా అనిపించింది అది కూడా. అన్నిట్లో పార్టిసిపేట్ చేయడం కూడా చాలా మంచిగా అనిపించింది. సో చూసారు కదండి కింద ఎంతమంది అలా పట్టుకొని ఉన్నారు. ఇది గుడి పైన అండి, ఇంకా గుడి కింద కూడా చాలా మంది చుట్టూ ఉన్నారనమాట. అది నేను షూట్ చేయడానికి నాకు అవ్వలేదు. చూడండి ఎంతమంది అలా వెయిట్ చేస్తున్నారనమాట. ఇంక ఊరు వాళ్ళందరూ ఎవరికి తోచిన బూర్లు వాళ్ళు ఇంకా ఎన్ని అనుకుంటే అన్ని మొక్కుకొని తీసుకొచ్చి అలాగే ఇస్తారనమాట. ఇచ్చినప్పుడు అలా గోపురం మీద నుంచి ఆ బూర్లు వేస్తారు. దీనిలో ఉన్న అంతరార్థం ఏంటో నాకు కూడా నేను అడగలేదండి, నాకు కూడా తెలియదు. కానీ ఇలాగ ప్రతిష్ఠ జరిగినప్పుడు ఇలా వేస్తారని మాత్రం తెలుసు అనమాట. అది వచ్చేసి చాలా ఒక మంచి చాలా అదృష్టంగా భావించి మహాప్రసాదంగా స్వీకరిస్తారనమాట.
ఇప్పుడు వచ్చేసి మధ్యాహ్నం టైం అండి, ఒక 12 దాటిపోయి ఉంటుంది. లోపల గుడి మేము పైనుంచి కిందకు వచ్చామండి. అక్కడ గోపురం దగ్గర నుంచి లోపలికి వెళ్ళడానికి కూడా మాకు అసలు అవ్వలేదన్నమాట. సో మాకే అవ్వలేదంటే మిగతా వాళ్ళ పరిస్థితి చాలా దారుణం. అంత క్రౌడ్ వచ్చిందనమాట ఆ రోజు. చాలా అంత జనాలండి లోపల, గుడి లోపల కూడా ఖాళీ లేదు. ఇంకా అమ్మవారిని ఇద్దరు మేము దర్శించుకున్నామండి. అసలు అమ్మవారి లోపలికి గుడికి వెళ్ళి ముట్టుకుందామంటే కూడా ఇంకా పంతులు గారు ఇప్పుడు ఈ టైంలో అందరూ వెళ్ళిపోతారని చెప్పేసి గేట్ వేస్తారు. సో నేను మళ్ళీ అప్పుడు మరొక రోజు వద్దామని చెప్పేసి నేను బయట నుంచి అమ్మవారు ఫస్ట్ వచ్చేసి అమ్మవారిని ఎదురుగా అద్దంలో చూడాలండి. అద్దంలో చూసిన తర్వాత అమ్మవారిని డైరెక్ట్గా చూడాలి. సో ఇక్కడ చూసారు కదండి, అన్నము పసుపు అవన్నీ వేసి అన్ని పెడతారనమాట. బూడిద గుమ్మడికాయలో నూనె వేసి దీపం వెలిగిస్తారు. సో ఇక్కడ చూసారు కదండి, చాలా పెద్ద అద్దం పెట్టారు కదండి. ఫస్ట్ ఈ అద్దంలో చూసిన తర్వాత అప్పుడు అమ్మవారిని మనం డైరెక్ట్గా చూడాలి. మా బాబు మా వారు అయితే మా లోపలికి వెళ్ళారండి తల్లి దగ్గరికి. మేము వెళ్ళేసరికి చాలా క్రౌడ్ ఎక్కువైపోయింది. సో క్లోజ్ చేస్తారు. సో ఇంకా అక్కడే ఉంటాం కదా అని చెప్పేసి ఎప్పుడైనా వెళ్ళొచ్చని మేము కూడా ఇంకా వచ్చేసామన్నమాట. తల్లిని దర్శించుకుని అక్కడ అందరిని పలకరించుకుని ఫొటోస్లు అవి తీసుకొని అందరితో మాట్లాడుకొని మేము వచ్చేసాము. మా బాబు అయితే మాత్రం ఇంకా మా మామయ్య గారు తీసుకెళ్ళిపోయారండి ఇంటికి. ఇంకా అంత ఎండలో ఆ క్రౌడ్లో అసలు ఉండలేకపోయాడు. సో మొత్తానికైతే మా గుడి ఓపెనింగ్ అయిపోయిందండి. సో ఈ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇంకా అమ్మవార్లు అంటేనే ఒక ఆదిపరాశక్తిగా అంటేనే ఆడవాళ్ళు, ఆడవాళ్ళు అంటేనే అమ్మవార్లతో లెక్క అనమాట. సో మన ఇండియా కల్చర్ చాలా గొప్పదండి. మన ఫైనల్గా ఇదే చెప్పాలనుకుంటున్నాను. అమ్మవార్లు కూడా చాలా మంచి రూపాన్ని అనేది చాలా కలగా ఉందన్నమాట. అమ్మవార్లు చూడగానే చాలా మనశ్శాంతిగా అనిపించింది. ఆ మొహాల్లో కళ అనేది చాలా బాగుందన్నమాట. ఆ రోజే ఓపెనింగ్ అయిన రోజు సాయంత్రం అండి. సాయంత్రం వచ్చి కూడా నేను పసుపు కుంకాలు సమర్పించుకున్నాను. ఆ రోజు మా ఉదయాన్నే మాకు అంత క్రౌడ్తో ఉండడం వల్ల అవ్వలేదని చెప్పి ప్రశాంతంగా ఉంటుందని ఆ రోజు సాయంత్రం కూడా వచ్చానండి. వచ్చి మళ్ళీ తల్లికి పసుపు కుంకాలు అన్నీ ఇచ్చుకున్నాను. ఇంకా బయట కోలాటం అవన్నీ కూడా చేశారనమాట ఆ రోజు సాయంత్రం. మొత్తానికైతే ఇలా ఇదండి వీడియో వచ్చేసి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అమ్మవారి ప్రతిష్టని మీకు డైరెక్ట్గా దగ్గర నుంచి చాలామంది చూసే అవకాశం ఉండదు. సో ఇలా అయినా చూసి ఆనందిస్తున్నారని అనుకుంటున్నాను. సో ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.